Hi friends, welcome to Common Facts. ఈరోజు మనం ఒక మంచి కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం ఒక సెంటెన్స్ ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఈ టైంలో చాలామంది ఆ పదాన్ని బాగా వినియోగించేస్తున్నాం. వినియోగిస్తున్నామంటే అదొక అలవాటుగా మారిపోయిందనమాట. ఆ పదం ఏంటంటే నాకు టైం లేదు, నాకు టైం లేదు. టైం లేకపోవడం ఏంటి? దేనికి టైం లేదు? అంతెందుకు, 10th class పిల్లలకి టైం లేదు, 5th class అబ్బాయికి టైం లేదు, మనకి టైం లేదు. ఆ వర్డ్ వింటేనే చిరాకు ప్రతి ఒక్కరికి. మన తల్లిదండ్రులతో హ్యాపీగా టైం స్పెండ్ చేయలేకపోతున్నాం, మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. ఏమైనా టైం లేదు. అసలు ఏం చేస్తుండ్రు? టైం లేకన్నా అంత బిజీ ఏంటి? మన నాన్న మన అమ్మలు మనతో ఉమ్మడి కుటుంబాలు ఉండేటప్పుడు ఎంత ప్రేమగా జీవించే వాళ్ళం, పెద్దలు ఎంత ప్రేమగా మంచి మాటలు మన మా అమ్మలు చెప్పేవారు, ఎన్నో పండగలు ఎంత సరదాగా చేసుకున్నాం. ఒక సంక్రాంతికి వద్దామంటే టైం లేదంట. అసలు నువ్వు సంపాదించింది ఎందుకబ్బా? ఒక 10 మంది కలలేకపోతే, 10 మందితో హ్యాపీగా ఉండలేకపోతే, కనీసం నీ భార్యకి నువ్వు టైం స్పెండ్ చేయలేకపోతే నువ్వు సంపాదించిందంతా వృధా. టైం లేదనే పదం అసలు పిల్లలకి అలవాటు చేయకండి. వాళ్ళు కూడా అదే ఓడేస్తుంటారు. 5th class అబ్బాయికి టైం లేదే అనే వర్డ్ వాడితేనే ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉందన్నమాట. అంటే మన పిల్లలకి కూడా మనం అలవాటు చేస్తున్నాం. వాళ్ళు హడావిడిగా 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 వెళ్ళి ఆ పదాన్ని ఏదైనా మా అబ్బాయిని ఏదైనా చెయ్యమన్నా అంటే టైం లేదు డాడీ, ఇప్పుడు అది టైం లేదట. 24 hours ఆడు ఏం చేస్తాడు? సో టైం లేదనే పదము మన జనాల్లో ఎంత వేగంగా తిరుగుతుందంటే అంత వేగంగా తిరుగుతుంది. మన అన్నదమ్ములతో కలిసి సినిమాకి వెళ్ళలేకపోతున్నాం, మన ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళలేకపోతున్నాం. అంత ఫాస్ట్ తరం మనకి ఎందుకండి? అంత ఫాస్ట్గా మనం సంపాదించి ఎవరికి పెట్టాలి? అందరూ ఆలోచించండి. మనం అందరం టైం లేక కాదు, ఆ వర్డ్ని వాడి ఎవరి వాల్యూస్ వాళ్ళని తగ్గించుకుంటున్నాం, ఎవరితో స్పెండ్ చేయట్లేదు. చివరికి ఇన్ని అనర్థాలు జరగడానికి కారణం కూడా అదే. ఒక భార్యతో అన్యోన్యంగా హ్యాపీగా గడపక డబ్బు యాతనలో పడి ఎన్నో కుటుంబాలు చెదిరిపోతున్నాయి, చిల్లా చెదిరవుతున్నాయి. టైం అందరికీ ఇవ్వండి. నువ్వు ఏదైతే డ్యూటీ చేస్తావో ఆ డ్యూటీ చేసుకుని వచ్చి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. నీ పిల్లలకి నాలుగు మాటలు మంచి మాటలు చెప్పు, బయట తిరగకుండా. టైం లేదు అనే పదవిని అసలు ఎవరికి అసలు ఆచరణలో పెట్టొద్దు. అది చాలా దరిద్రమైన పదం. టైం అందరికీ ఉంటుందండి. ఆ వర్డ్ వాడి మన వాల్యూస్ తగ్గించేస్తాం అన్నమాట. అందరి దగ్గర నుండి విడదీసి పాలించని మన బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ఆచరణలో పెట్టి విడదీసేస్తున్నామో మన కుటుంబాలను కూడా మనం ఇండివిజువల్గా వెళ్ళిపోతున్నాం అనమాట. టైం లేదు, టైం చాలా తప్పండి.
Time అందరికీ ఇవ్వాలి. అప్పుడే మనం, మన పిల్లలు, మన లైఫ్ అందరం హ్యాపీగా ఉంటాం. టైం ఎక్కడికి వెళ్ళిపోతుంది? టైం పూర్వం ఆ 24 గంటలే, ఇప్పుడు ఆ 24 గంటలే. టైం ఏం మారలా, నేచర్ ఏం మారలా, నువ్వు మారిపోతున్నావు. ప్రకృతి కూడా మారట్లా, మనల్ని పెంచే ప్రకృతి కూడా మారట్లా. సునామీ మారిపోతే అమ్మ నువ్వు పాతది, నేను దీనికి నేను ఒప్పుకొని అంటావా? భూకంపాలు వస్తే ఒప్పుకోవా? అది పాతది కదా, మనకి సంబంధం లేదంటావా? నువ్వు మారిపోతున్నావు, ప్రకృతి ఏం మారలా. ప్రకృతి అలాగనేటప్పుడు నువ్వెందుకు మారిపోతున్నావు? కాబట్టి టైము ఎంత బాగా అందరితో అన్యోన్యంగా ఆనందంగా స్పెండ్ చేస్తావో నీకు ఆనందం వస్తుంది. అవతల వాళ్ళకి ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ నీకైతే ఆనందం వస్తుంది. హ్యాపీగా ఉండగలవు, ఫ్యామిలీలు సఖ్యతతో ఉంటాయి, గొడవలు రావు. ఫస్ట్ డబ్బు కంటే భార్య పిల్లలు కోరుకునేది తండ్రి యొక్క ప్రేమ అభిమానాలు. కాబట్టి టైం మన ఫ్యామిలీకి ఫస్ట్ ఇవ్వండి, ఫ్యామిలీ తర్వాత ఎవరైనా. టైం లేదని పిల్లలు కూడా వాడేస్తున్నారు, అది చాలా దరిద్రమైన అలవాటు అన్నమాట. పిల్లలకి అలవాటు చేయొద్దు, పిల్లలు వాడితే తగ్గించండి పిల్లల్ని. అర్థమవుతుందా? టైం లేదని వర్డ్ చాలా తప్పు. టైం అందరికీ ఉంది, టైం అందరికీ ఇవ్వగలరు. పూర్వం కంటే డబ్బు కుప్పలు తెప్పలైంది, ఫుడ్ కుప్పలు తెప్పలై ఉంది. మనకి కావాల్సిన దానికన్నా ఫుడ్ ఎక్కువ మనం క్రియేట్ చేసుకోగలిగాం. అసలు ఫుడ్డే లేనప్పుడు ఆనందం అంత పెద్దగా ఎక్కువగా ఉంది. ఫుడ్డే ఎవరికి సరిగ్గా ఫుడ్డే దొరకని రోజుల్లో ఆనందంగా బతికేవాళ్ళు. ఇప్పుడు నీకు టైం చిటికేసే టైంలో నీకు ఫుడ్ వేడి వేడిగా నీకు సప్లై ఉంది, ఆన్లైన్ సప్లై. అప్పుడు ఫుడ్ కోసమే జనాలు బతికేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు అసలు ఫుడ్ గురించి ఆలోచించక్కర్లేదు. ఓన్లీ నువ్వు టైంని ఎంతమందికి పంచగలిగితే నీ జీవితం అంత ఆనందంగా ఉంటుంది. అంతమందితో నువ్వు గుర్తింపబడతావు. నువ్వు 100 కోట్లు ఉంటే ఎవడికి తెలియపోతే, టైం ఎవరికి స్పెండ్ చేయనప్పుడు ఎంత మంచోడు అయితే ఎందుకు? కొన్ని కోట్లు ఉంది, ఎవడో తెలియదు, ఎవడికి ఉపయోగం లేదు, ఏదో రోజే పోతాం. సమాజంలో వచ్చామనుకుంటే అందరితో మన ఊరికైనా మంచి చేయాలి, లేదా మన 10 మందికైనా మంచి చేయాలి. లేదు అది చేయలేనంటే టైం అయినా స్పెండ్ చేసి అందరినీ ఆనందంగా ఉంచేటట్టు చేయాలి. అది కూడా చేయలేమా? అంత స్వార్థం అయిపోతున్నాం మనం, అంత జనం. కొద్దిగా ఆలోచించండి అందరు కూడా. మన పిల్లలు కూడా వాడేస్తున్నారు, టైం లేదు, టైం లేదు, టైం లేదు. ఆ వర్డ్ వాడితే మనల్ని కూడా మనల్ని చూడరు. అందుకనమాట వృద్ధాశ్రమాలు ఎందుకు లేచాయి? టైం లేక లేచాయి. వృద్ధాశ్రమాలు పూర్వం ఏం లేవే. ఎవరు తల్లిదండ్రులు వాళ్ళు హ్యాపీగా పెంచుకునేవాళ్ళు, ఎంతో బాధ్యతగా ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు.
ఇప్పుడు టైం లేదనే ఒక కాన్సెప్ట్తో తల్లిదండ్రులు చూడడానికి కూడా అదే మన పిల్లలకి అంత దీనిగా అలవాటు చేస్తున్నావు, వాళ్ళు రేపు నిన్ను చూడడానికి కూడా వాళ్ళకి టైం ఉండదు. అదే నువ్వు ఆ వర్డే వాడకని చేస్తున్నట్లయితే ఫస్ట్ నీతో పిల్లలు గడుపుతారు, నువ్వు పిల్లలతో గడిపితే నువ్వు ప్రేమ అభిమానాలు పంచుతావు పిల్లలకి. కాబట్టి టైం అనే లేదు అనే వర్డ్ అసలు వాడకండి, అది అష్ట దరిద్రమైన వర్డ్. కాబట్టి దయచేసి ఈ వీడియో కొద్దిగా ఇష్టమైన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. ఈ ఇంపార్టెంట్ అది టైం లేదు అనే వర్డ్ వాడడం అనేది చాలా రాంగ్ వర్డ్ అనమాట. టైము ఎంతో ఉంది, ఎంతో హ్యాపీగా బతకగలం అందరం. ఓకే.